పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్రపై విష ప్రచారాలు చేస్తూ వైసీపీ నేతలు కులాలను రెచ్చగొడుతున్నారని యాదవ సంఘాల నాయకులు ఆరోపించారు. అంబటి మురళి, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై గుంటూరు జిల్లా పెదకాకాని శివాలయం మాజీ చైర్మన్ దర్శి భాస్కర్రావు తదితరులు మండిపడ్డారు.
నమస్కారం. నిన్న అంబడి మురళి గారు ఆయన సత్యహరిచంద్రుడిలాగా తుల్లిమిల్లి శ్రీనివాసరావు గారు పేరు కనీసం ఆయన పేపర్లన్నా రాసుకోవాలా? తల్లిమిల్లి తల్లిమిల్లి అంటున్నాడు. తల్లిమిల్లి కాదండి, తుల్లిమిల్లి శ్రీనివాసరావు పెదకాకాని మండల అధ్యక్షుడు. అది ముందర తెలుసుకోండి. అలాగే మీరు నిజాలని అబద్ధాలు చేయాలని, అబద్ధాలు నిజాలను చేయాలని చెప్పేసి ఏదో నరేంద్ర గారి మీద మీరు బుర్ర చల్లాలని చెప్పేసి పిచ్చి పిచ్చి డైలాగులు మానుకొని కులమతాలను రెచ్చగొట్టి కులాల ముసుగులో మీరేదో పబ్బం గడుపుకోవాలంటే అది ఈ రాష్ట్రంలో కానీ ప్రప్రథమంగా ఈ పొన్నూరు నియోజకవర్గంలో యాదవులు అంత పిచ్చివాళ్ళు కాదు. నేను అనుకుంటున్నాను యాదవులు చాలా తెలివిగలవాళ్ళు. ఇలాగే ఈరోజు మా ఎంపీపీ గారి మీద కేసు పెట్టి నరేంద్ర గారు లోపలేయించారని చెప్తున్నారు. అట్లాంటి సంస్కృతి కానీ అట్లాంటి విష సంస్కృతి కానీ మాకు లేదండి. గుర్తుపెట్టుకోవాలా, ఒకటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అలాగే ఈరోజు ఎవరైతే నరేంద్ర గారు పెట్టి కేసులు పెట్టి లోపలేయించారని చెప్తున్నారో అదంతా అబద్ధం అండి. ఈ మండలంలో తుల్లిమిల్లి శ్రీనివాస్ గారి బ్రదరు తుల్లిమిల్లి వెంకటేశ్వరరావు, ఆనా ఈయన ఇద్దరు కలిసి పార్ట్నర్స్ ఈ బోర్లు వేయించే దాంట్లో. ఈ బోర్లు వేయించే దాంట్లో పార్ట్నర్స్ కాడ చెడి నా దగ్గర కూడా వచ్చాడు అతను. వస్తే అయ్యా ఇట్లాంటి సంగతి అన్నా, నాకు ఇట్లా ఎంపీపీ గారు డబ్బులు ఇవ్వట్లేదంటే, అయ్యా ఆ దోపిడీ విషయాలు ఆ దొంగతనం విషయాలు నాకు తెలియదయ్యా, అది మీరు మీరు మాట్లాడుకోండి, బాగున్నప్పుడు బాగానే చేసుకున్నారు కదా అని చెప్పాను. చెప్పిన తర్వాత తనకి డబ్బులు రాకపోతే అదే ఇంటి పేరటతను, అదే తమ్ముడు, అదే పార్ట్నరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదులు చేస్తే దాని మీద కంప్లైంట్ జరగడం జరిగింది. ఈయన కులాల గురించి యాదవుల గురించి మాట్లాడుతున్నాడు. అవి చేశారు ఇది చేశారని. ఏం చేశారయ్యా మీరు యాదవులకి, ఏం చేశారు? అట్లాగే ఒకటి గుర్తుంచుకోవాలా, పోయినసారి ఏ తప్పిదాలు జరిగినా ఏం జరిగినా ఏ అక్రమాలు జరిగినా సరే కిలారి వెంకట రోసయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అతను పంచం చేరాడు. అతను చెప్పినట్టుగా చేశారు. అతను చెప్పినట్టు చేశారు కాబట్టే అతని పరిస్థితి ఎట్లాంటిదంటే, యా తెలుగుదేశం వాళ్ళకంటే అయితే 10% అంట, వైసీపీ వాళ్ళకైతే 5% కాడికి గేటు పెట్టి ఒక బుక్ పెట్టి డబ్బులు తీసుకున్నారు కాంట్రాక్టర్ల దగ్గర. ఆ సంస్కృతి ఈ నియోజకవర్గంలో ఇన్ని సంవత్సరాల్లో నరేంద్ర గారి దగ్గర కానీ ఎప్పుడైనా సరే ఒక్క రూపాయి బిళ్ళ కార్యకర్తల దగ్గర కానీ ఎక్కడైనా తీసుకొని ఉంటే దేనికైనా సరే సిద్ధం రమ్మని చెప్పని అడుగుతున్నా నేను. అలాగే నీకుంటుందా అది? అలాగే పట్టపగలు మీటింగ్లో నరేంద్ర నీ సామాజిక వర్గం పావలా నాది ముప్పావలా అని చెప్పి రెచ్చగొట్టి నువ్వు అడ్డగోలుగా మాట్లాడిన వ్యక్తివి ఈరోజు కనీసం మీ నాయకుని ఒక ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఆయన పేరేదో తెలియదు, ఏ నియోజకవర్గం తెలియదు, నువ్వు పక్క నుండి ఫీడింగ్ ఇస్తున్నావు. కనీసం తెలుసుకొని రండి అయ్యా, తెలుసుకొని వచ్చి నిజ నిజాలు ఏదో చెప్పి మాట్లాడండి. అలాగే మీరు యాదవులు చేశారంటున్నారు, మీ గవర్నమెంట్లో జంగా కృష్ణమూర్తి అనే వ్యక్తి నువ్వు రెడీ చేసుకో, తిరుపతి దేవస్థానం నీదేనని చెప్పిన తర్వాత మీరు కావాలని చెప్పేసేసి యాదవుల్ని కించపరిచి ఇవ్వాల్సిన పదవి కూడా ఇవ్వకుండా, తిరుపతి దేవస్థానం చైర్మన్ ఇవ్వకుండా కూడా ఈరోజు ఆ రకంగా మీరు అన్యాయం చేశారు. అదే జంగా కృష్ణమూర్తి గారికి మీ సమస్య స్థానం కల్పించాం, మా పార్టీలోకి వచ్చిన తర్వాత బోర్డు మెంబర్ ఇచ్చాం. మీరు ఎవరికేమి ఇచ్చారయ్యా? ఇదే తుల్లిమిల్లి శ్రీనివాస్ నట్టం పెట్టుకొని డబ్బులు దోసుకొని మండలం మొత్తం ఓట్లు కట్టుకొని పెట్టుకుంది మీరు. కాబట్టి అంబటి మురళీకృష్ణ గారు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసి మాట్లాడుతూ నేర్చుకోండి. అలాగే కృష్ణుడి గురించి మాట్లాడుతున్నారు, దేనికి మాట్లాడతారయ్యా మీరు? దేనికి మాట్లాడతారు? మేము ఏక్కుంది, మీకేం హక్కుందని మాట్లాడతారు? కృష్ణుడి గురించి మాట్లాడితే అన్వర్లపూడిలో అక్కడ పబ్లిక్ ప్లేస్లో మీ వాళ్ళే కంప్లైంట్ పెట్టారు. మీ వాళ్ళే కంప్లైంట్ పెడితే వివాదం రాకూడదని చెప్పి కూల్చేయలే దాన్ని. అది గమనించాలి మీరు. కూల్చేయలా, గౌరవప్రదంగా వాళ్ళు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళే తీసి పక్కన పెట్టుకున్నారు. అలాగే నిన్న తక్కెలపాడు విషయం కూడా, తక్కెలపాడు విషయం.